కాకినాడ శ్రీదేవి కోర్ట్ సినిమా చూసిన వారికి ఈ బ్యూటీని కొత్తగా పరిచయం చేయవలసిన అవసరం లేదు. ఈ సినిమాకి సంబంధించిన ఇంటర్వ్యూలో, ఈవెంట్స్ లో ఈ అమ్మాయిని చూసారు. కానీ పెద్దగా పట్టించుకోలేదు. గ్లామరస్ గా కనిపించలేదు, కానీ ఏదో ప్రత్యేకమైన ఆకర్షణ మాత్రం ఉందని అనుకున్నారు. అయితే నిన్న విడుదలైన ఈ సినిమాకి వెళ్ళిన వాళ్ళు ఈ అమ్మాయికి అభిమానులు కాకుండా బయటికి రాలేకపోయారు. అందుకు కారణం ఆ అమ్మాయి సహజమైన నటననే చెప్పాలి. Sridevi ఇంతకు ముందు 1-2 సినిమాలో చిన్న చిన్న వేషాలు వేసిందంట. ఈ విషయాన్ని ఇంటర్వ్యూలో తనే చెప్పింది. కాకపోతే ఆ సినిమాల్ని ఇప్పుడు చూస్తేనే తప్ప మనం గుర్తుపెట్టలేము. కాకినాడలో ఇంటర్ చదువుకుంటూ రీల్స్ చేసుకుంటూ వెళ్తున్న ఈ అమ్మాయికి ఈ సినిమా నుండి ఛాన్స్ వెళ్ళింది. అయితే వచ్చిన అవకాశాన్ని ఈ బ్యూటీ వదులుకోలేదు. జాబిలిగా తన పాత్రలో గొప్పగా నటించింది. ఎంతో అనుభవం ఉన్న ఆర్టిస్టుల కళ్ళతోనే హావభావాలను పలికించింది. చందు కాల్ చేసినప్పుడు బ్యాగ్ లో ఫోన్ లిఫ్ట్ చేస్తూ దొరికిపోయే సీన్ లో, తను ఏ తప్పు చేయలేదని తల్లిని హత్తుకునే సీన్ లో, కోర్టులో చందుని చూసి ఉద్వేగానికి లోనయ్యే సన్నివేశంలో, క్లైమాక్స్ సీన్ లోని ఆ అమ్మాయి నటనను మర్చిపోలేము. ముఖ్యంగా ఓ పెళ్లికి వెళ్ళినప్పుడు మేడ మీదకి రమ్మని చందుకి కళ్ళతో చేసే సైగ ఒకటి సరిపోతుంది ఆమె మంచి ఆర్టిస్ట్ అవుతుందని చెప్పడానికి. సాధారణంగా మలయాళ సినిమాల్లో ఇలాంటి ఒక నటనను మనం చూస్తూ ఉంటాము. హీరోయిన్ గా తొలి సినిమాలోనే అలాంటి నటనను ప్రసాదించడం తన టాలెంట్ కు నిదర్శనం. కథ, స్క్రీన్ ప్లే, సంగీతం పరంగా కోర్ట్ సినిమా మెప్పించిందనడంలో ఎలాంటి సందేహం లేదు. శివాజీ, ప్రియదర్శి తర్వాత ఎక్కువ మార్కులు Sridevi కే దక్కుతాయి. తనే ఈ సినిమాకి ప్రధానమైన ఆకర్షణ. కాకినాడ అమ్మాయి ఇంత గొప్పగా చేసిందా అని చెప్పుకుంటున్నారు. అంజలి, స్వాతి, ఆనంది వంటి తెలుగు హీరోయిన్స్ తర్వాత ఆ స్థాయిలో Sridevi జెండా ఎగరేస్తుందేమో చూడాలి.